వేసవిలో ప్రజలకు తాగునీటి ఎద్దడి రాకుండా నివారణకు ముందుగానే చర్యలు చేపడుతున్నామని ఉమ్మడి జిల్లాల జడ్పీ సీఈఓ లక్ష్మణ్ అన్నారు. అమలాపురం మండలంలోని బోడసకుర్రు, గుండెపూడి గ్రామాల మంచినీటి ప్రాజెక్టులను జడ్పీ సీఈఓ లక్ష్మణ్, మండల అభివృద్ధి అధికారి బి కృష్ణమోహన్, సర్పంచ్ రొక్కల విజయలక్ష్మీ నాగేశ్వరరావు, రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ దెందుకూరి సత్యబాబురాజు పరిశీలించారు. ముందుగా నూతనంగా ప్రారంభమైన బొడసకుర్రు సచివాలయం 2ను సందర్శించి అధికారుల పనితీరుపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ RWS DE Ramprasad, AE Swamy, panchayat కార్యదర్శి సింగపల్లి దుర్గా శ్రీను, ముత్యాల బాబీ, రొక్కాల నాగేశ్వరరావు పాల్గొన్నారు.
ఉమ్మడి ఈస్ట్ గోదావరి జెడ్పీ CEO. So ఈరోజు ఇక్కడ మనకి ఈ స్కీమ్ని ఒకసారి పరిశీలన, ఎండాకాలం వస్తుంది కాబట్టి ఒకసారి ఫంక్షనింగ్, దీనికి వాటర్ ఏమైనా సమ్మర్లో షార్టేజ్ ఉంటుందా, ఇక్కడ డిఈ గారు, ఏఈ గారు, ఎంపీడీఓ, మన సర్పంచ్, ఇక్కడ ఎవరైతే ఊరు పెద్దలు ఉన్నారో ఒకసారి అందరూ కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్ సజెషన్స్ ఇచ్చారు. సో దీని ప్రకారంగా ఇక్కడ మాకు ఐడెంటిఫై చేయాల్సింది ఏంటంటే ఇక్కడ సమ్మర్లో కొంచెము నీరు మనం పంపింగ్, మేబీ పవర్ షార్టేజ్ ఉన్న వల్ల కొంచెం వేరే ట్రాన్స్ఫార్మర్ సోర్స్ వేరే దగ్గర ఉంది, అక్కడ డ్రిల్ చేసి ఇంకో అడిషనల్ సోర్స్, మోటార్కి ఒక 20 HP motor కావాలన్నారు, అక్కడ ట్రాన్స్ఫార్మర్ కావాలన్నారు. ఇవన్నీ కూడా ఒక 11-12 లక్షలు అవుతుంది అంటున్నారు. సో మా 15 ఫైనాన్స్ జెడ్పీ నుంచి మా బాడీని అది అడిగి పర్మిషన్ తీసుకొని ఒక 6 లక్షలు ఇక్కడ మేము ఇస్తాము. బట్ ఒక ఇక్కడ మనకి ఏంటంటే దగ్గర ఎన్ని 12, 13 పంచాయతీలుకి మన సప్లై వెళ్తుంది.
13.
వాళ్ళది అండ్ మండల పరిషత్ కూడా మేము అడిగాము, మిగతా ఫండ్ వాళ్ళకి 50,000 అంత అవుతుంది. సో 15 ఫైనాన్స్లో వాళ్ళు మీట్ అమ్మన్నాం. అంటే వాళ్ళ షేర్ కూడా ఉంటే వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఇది అవుతుందని. అండ్ మధ్యలో ఏమైనా ఎయిర్ వాల్స్ కానీ ఏమైనా రిపేర్స్ ఏం కావాల్సి సమ్మర్కి ఇబ్బంది లేకుండా రోజు నీరు ఇచ్చడానికి ఏదైతే ఏర్పాట్లు చేయాలో అవన్నీ కూడా మేము రెడీ చేస్తామని చెప్తున్నానండి. సో దానికి చూడడానికి వచ్చాము. ఇదే రోజు మళ్ళీ ఇంకొక స్కీమ్ కూడా అక్కడ రెండు ఈ మండలంలో ఈరోజు చూస్తున్నామండి.
గుండెపూడి.
అండ్ మన కమిషనర్ పంచాయతీరాజ్ సార్ ఏంటంటే ప్రతి వారం కూడా ఒక మాకు 64 స్కీమ్స్ ఉన్నాయి మొత్తం ఉమ్మడి జిల్లాలో. సో 64 స్కీమ్స్ కూడా మేము వారం రెండు చూస్తున్నామన్నమాట. చూసి మినిమం అంటే ఇప్పుడు 50 లక్షలు కావాలి, ఇక్కడ కోటి రూపాయలు కావాలంటే ఇప్పుడు ఆ ఫండ్స్ కష్టం కాబట్టి, బట్ ఇలాగ అందరూ కలిపి గ్రామ పంచాయతీ కూడా స్కీము బెనిఫిట్ వస్తుంది, ఫండ్స్ ఉన్నాయి, మండల పరిషత్ ఉంది, జిల్లా పరిషత్ ఉంది, ముగ్గురు కలిపి దాని తగ్గట్టు మేజర్ షేర్ మేము తీసుకుంటాము ఇవ్వడానికి. వాళ్ళు కొంచెం కొంచెం షేర్ ఇస్తే ఇది తొందరగా నెల నెల 15 రోజులు పూర్తి చేస్తే సమ్మర్కి మనకి ఇబ్బంది ఉండదని అది చూడడానికి వచ్చామండి. దీంతో పాటు మండల పరిషత్ అల్లవరం కూడా ఇన్స్పెక్షన్ ఒకసారి చూస్తాము. అండ్ ఈరోజు గ్రామ పంచాయతీ కూడా చూసాము. ఇక్కడ చాలా యాక్టివ్గా ఉన్నారు అందరు సిబ్బంది అంతా కూడా. ఒక టీం వర్క్ జరుగుతుంది. అందుకే అన్ని సర్వేలు చూసాము, అన్ని సర్వేలు కూడా మ్యాక్సిమం కంప్లీట్ చేస్తారు. చాలా చక్కగా నాకైతే నచ్చింది. గ్రామ పంచాయతీ మన సచివాలయం చూశాను, 1, 2 కలిపి చాలా బాగుందండి. అంటే ఇప్పుడు సోర్స్ దగ్గర పురుగులు ఎన్ని ఉండొచ్చు, బట్ మనం ఎవ్రీడే దీని తాలూకు టెస్టింగ్ జరుగుతుంది. ఎవ్రీడే మన ల్యాబ్ అక్కడ అమలాపురంలో ఉన్నది. నుంచి మన టెస్టింగ్కి డి గారు
అవుట్పుట్ సరిలేదు సార్.
అది వెళ్తుంది. సో ఒకసారి మీరు చెప్పారు కాబట్టి ఒకసారి అది కూడా చూస్తామండి.
అంటే ఓన్లీ సమ్మర్లోనే కాదండి,
అదే సమ్మర్ అని కాదు, రోడ్ 365 డేస్ మనకి ఇదే ఆధారం కాబట్టి తాగడానికి సోర్స్ బాగా మెయింటైన్ అవ్వాలి అండ్ ప్రాసెస్ అంతా కూడా కరెక్ట్గా అవ్వాలి అండ్ క్లోరినేషన్ జరుగుతుందా?
క్లోరినేషన్లో కూడా పూర్తి వైఫల్యం అండి.
అంటే ఒక్క విధం ఎలా ఉంటుందంటే మనకి ఇది ఎన్ని కిలోమీటర్లు వెళ్తుందండి?
అంటే
37 కిలోమీటర్లు వెళ్తుంది. ఆ ఎండింగ్ వచ్చిన వాళ్ళు కూడా క్లోరినేషన్ ఉండాలి. సో దానివల్ల ఏంటంటే దగ్గరుండి దీనికి కొంచెం ఎక్కువ అనిపించవచ్చు స్టార్టింగ్ ఉన్న విలేజెస్కి, జీపీలకి. కొంచెం దూరం వెళ్ళిన వాళ్ళకి అట్లా సరిపోతుంది అనమాట. సో చిన్న ఇబ్బంది అయితే జరుగుతుంది. అందుకే గ్యాస్ క్లోరినేషన్ పెట్టాము మేము ప్రీ పోస్ట్ కూడా ప్యూరిఫికేషన్ అవుతున్నప్పుడు. సో లేదు లేదు, మీరు అదే అడిగాను, ఎడిషనల్ మోటార్లు మనకి స్పేర్గా పెట్టుకోవాలి, ఒక రిపేర్ వచ్చినప్పుడు రెండో మోటార్ మనం ఆన్ చేసుకున్నాడు, అలాంటివి కూడా ఏమైనా ఉంటే మీరు రికమెండ్ చేయమని చెప్పాను.
కొంచెం మీరు కాన్సన్ట్రేషన్ చేయాలి సార్. మిగతా
సో ఇవన్నీ చూస్తామండి. మేము ఫిజికల్గా వచ్చాం కదా, మాకు తెలుస్తుంది అక్కడ ఏంటి పరిస్థితి అని.
సమ్మర్లో ఆల్టర్నేటివ్ లేదు సార్.
మీరేదో రిపోర్ట్ అప్పుడు సరిపోద్దా మనం రికమెండ్ చేస్తున్నారు. దీంతో ఇంకేం ఆల్టర్నేటివ్ కావాలనుకుంటే అది కూడా పరిశీలిద్దాం.